Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పరమాన్నం అండి. దీన్ని క్షీరాన్నం అని కూడా అంటారు కదా. మరి అటువంటి పరమాన్నాన్ని పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక చిన్న గ్లాసుడు బియ్యం అయితే తీసుకున్నాను. ఇవి రేషన్ రైస్ అండి. వాటిని రెండుసార్లు కడుక్కుని నీళ్లు పోసుకుని ఒక అరగంట నాననిద్దామండి. ఇలా నానడం వల్ల పరమాన్నం అయితే త్వరగా అయిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని అందులోని మూడు గ్లాసుల పాలు అయితే వేసుకుంటున్నానండి. రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నాను. అమ్మవారికి నివేదించేటప్పుడు ఆవు పాలు ఉపయోగిస్తే మరీ మంచిదండి. స్టవ్ మీద పెట్టేస్తున్నాము ఈ పాలు అయితేని. పాలు ఒక పొంగు వచ్చేదాకా కాగనిద్దామండి. ఒక పొంగు వచ్చేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుందాం. ఇలా కలుపుకుని మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే నీళ్లు వంపేసి బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇప్పుడు బియ్యం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకుందాము. బియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల చాలా సింపుల్గా అయిపోతుందండి పరమాన్నం అయితేని. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉందండి. మధ్య మధ్యలో నేను కలుపుతూ ఉన్నాను. పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, అన్నం మెత్తగా ఉడికిపోయింది కదా. కానీ మనకి పాలు అయితే ఇంకా అలాగే ఉన్నాయి కాబట్టి మరొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. మరో ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పక్కకు దించేసుకుందాము. పక్కకు దించుకుని చూస్తే ఇలా ఉంది. అందులోని ఒకటిన్నర కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఇదే టైంలో ఒక అర స్పూను యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోండి. స్టవ్ మించి దించిన తర్వాత బెల్లం కలపడం వల్ల పాలు అయితే విరగవండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి కరిగిన తర్వాత అందులోని జీడిపప్పు కిస్మిస్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుందాం. నేను కుక్కర్లో కూడా పరమాన్నం సింపుల్గా చేసుకోవడం ఎలాగా అన్నది చూపించాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి, తప్పకుండా చూడండి. చూడండి, మన కిస్మిస్ జీడిపప్పు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పరమాన్నంలో అయితే మిక్స్ చేసేద్దాము. మన పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రసాదంగా అమ్మవారికి నివేదించడమే. Thank you for watching my video.